వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందు అయిష్టత చూపించారు Anam Brothets. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దారుణంగా ఏపీలో ఉండడంతో వెంటనే అధికార పార్టీ తెలుగుదేశంలో చేరారు. పార్టీలో చేరిన Anam Brothets కు ఎటువంటి ప్రియారిటీ పార్టీ ఇవ్వలేదు. అలాగే పార్టీలో ఉన్న నాయకులు కూడా జిల్లాలో జరిగే కార్యక్రమాలకు Anam Brothets ను పిలవలేదు. ఇక రెండు టర్మ్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో Anam Brothets కు పదవి వస్తుంది అని ఊహించారు. అయితే అటువంటిది జరగలేదు. అమరావతి వెళ్లి కలిసినా వారి సోదరుల్లో ఎవరికీ పదవి వరించలేదు. దీంతో నెల్లూరు జిల్లాలో బలమైన నాయకత్వం కేడర్ ఉన్న ఆనం సోదరులు తమ ప్లాన్ మార్చుకోవాలని చూస్తున్నారట. ఇప్పటికే ఆరోగ్యం క్షీణించడంతో ఆనం వివేక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే జిల్లాలో తెలుగుదేశం నాయకులు ప్రేమ చూపిస్తున్నా వెనక ఉండి ఆనం ఫ్యామిలీకి గోతులు తవ్వుతున్నారు అని అంటున్నారు వారి కేడర్. ముఖ్యంగా ఆనం సోదరులు జిల్లాలో ఎమ్మెల్సీ అయితే ఖచ్చితంగా మంత్రులుగా ఉన్న వారి ఆటలు సాగవు. దీంతో ఇప్పటి వరకు కొందరు నాయకులు బాబు ద్వారా వారికి ఎమ్మెల్సీ ఇవ్వకుండా అడ్డుకున్నారట. అలాగే మంత్రి పదవి కూడా రాకుండా చేశారు. ఇక ఇప్పుడు టికెట్ వస్తే మళ్లీ ఆనం రామనారాయణ రెడ్డి హవా జిల్లాలో కొనసాగుతుంది. గతంలో వారు కాంగ్రెస్ లో ఉన్న సమయంలో టీడీపీపై అణచివేత ధోరణి ఎందుకు మర్చిపోతాం, అందుకే వారికి ఇప్పుడు సీటు కూడా ఇచ్చే ఆలోచనలు చేయడం లేదట. అయితే ఇది గమనించిన ఆనం తన బ్రదర్ తో అలాగే వారసులతో చర్చించి త్వరలో వైసీపీలో చేరాలి అని అనుకుంటున్నారని తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.